లోపల పత్రిక ఈరోజు సాక్షిలో వచ్చిన వార్త చంద్రబాబు నాయుడు తమ్ముడు రామూర్తి నాయుడు గారు నిన్ను చనిపోయారు ఇంకా అంత్యక్రియలు కూడా ఇంకా ఈ రోజు మధ్యాహ్నం జరుగుతాయి వీళ్ళ రాసిన వార్త చూడండి ఒకసారి రామూర్తి నాయుడు బాబు బాధితుడే ఆ రాజకీయంగానే అరగనవ్వలేదు ఆర్థికంగానూ ఆదుకోలేదు ఒకనొక దశలో చంద్రబాబు నాయుడు గారు రామ్మూర్తి నాయుడు గారిని గొలుసుతో కట్టేసారని వార్తలు వినబడతా ఉంటాయి అంటే ప్రచారం జరుగుతూ ఉంది కానీ జగన్మోహన్ రెడ్డి నేను మనిషి అలా పశువునల్ని అయితే అర్థం కాదు అంటే నీ కుటుంబంలో ఉన్నట్టు అన్ని కుటుంబాల్లోనూ కూడా అలా ఉండదు వాళ్ళు అలా అనుకున్నారు వీళ్ళు ఎలా అనుకున్నారు అలా అయితే నీ సొంత తల్లిని నీ సీనియర్ పోటీసారి వార్తలు బోల్పించినాయి ఎప్పట్లో ఏ రోజైనా చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావించాడా జగన్మోహన్ రెడ్డి విజయం చెయ్యడం కొట్టేశాడంట రెడ్డి గారు విజయం కొట్టిందంట అనేక వార్తలు వినపడ్డాయి చాలా వినపడ్డాయి ఏ రోజైనా మాట్లాడారా అసలు ఇది పత్రిక అయితే ఇది పత్రిక సిగ్గే నడిపడుతుంది అసలు కొంచెం అయినా సరే విలువలైనా పాటిస్తారా అంటే కనీసం ఆ కుటుంబంలో ఒక వ్యక్తి చనిపోయాడు కుటుంబ సభ్యులందరూ కూడా బాధతో ఉంటారు బాధల్లో ఉంటారు ఇలాంటి సమయంలో మనం ఉన్నవి లేనివి వక్రీకరించేసి రాజకీయంగా ఉపయోగించుకోకూడదు అనే ఈత జ్ఞానం నీకు ఏదైనా ఉంటాయా అసలు మంచి జన్మే కదా మంచి జన్మే కదా ఎంతో అంత కొట్టి పేపర్లో నేను ఈ జీవితంలో ఎప్పుడు చూస్తున్నాను కాస్త నిలువులు పాటించండి అవన్నీ కనబడితే సరిపోతే రాజకీయంగా వాడేసుకోవాలనే ప్రయత్నం కాకపోతే ఇలాంటి సమయంలో రాయాల్సిన వార్త చేసి ఏ రోజైనా చంద్రబాబు నాయుడు గారు తమ్ముడు ఏ రోజైనా చెప్పాడు మీడియా ముఖంగా లేదంటే ఆయన పిల్లలు కానీ ఇద్దరు కొడుకులు కదా ఆయనకి నారా రోహిత్ గారు కానీ ఇంకొక ఆయన కానీ ఏ రోజైనా సరే మీడియా ముఖంగా లేదంటే ఎవరి దగ్గరైనా చెప్పినట్టుగా ఉన్నాయి ఎవరో చెప్పారా లేదు కదా ఇప్పుడు నీ చెల్లు ఉంది షర్మిల ఎవడో చెప్పవసా నీ ఎలా అవుతానో మొత్తం నీ సిరి చెప్పే మా అన్న తె నాకు అన్యాయం చేశాడు మమ్మల్ని ఇంట్లో నుంచి కంటేసాడని ఎవరు చెప్పవలసి ఉందో నీ తెలిసి చెప్పుకో నీ చెల్లి చెప్పేస్తే మన ఇంట్లోని మనం కడుక్కోలేము మనిషి అన్న కూడా ఎవడన్నా కానీ ఈ సమయంలో రాయాల్సిన వార్త అయ్యాలి చంద్రబాబు నాయుడు గారు నువ్వు రాజకీయంగా ఎన్నో చూసుకుని కాదని అట్లా రాజకీయమే మనసు ఒక ఈ సమయంలో రాసే వార్త పనికి మనకి నేను చేసి పిచ్చుకోవటాలే ఒక పక్క బహిరంగంగా నీ చెల్లె తిడుతుంది కదా నిన్ను శరీమలో ఏమైనా మాట్లాడుతుంది మా అన్నంత నీచుడు నికృష్టుడు ఈ భూ ప్రపంచంలో ఈ భూమి మీద ఉన్నాడు అంత ఘోరాది గోర నికృష్టడు అని నీ చెల్లి తిడుతున్నాను నేను అంటే నీ కొంపలో ఉన్నట్టు అందరి కొంపలోనే అలాగే ఉంటుంది అనుకుంటున్నావా నీ ఏం మనిషి పోయింది అదొక టీవీ అదొక పత్రిక నీదొక మనిషి జన్మ ఎంత నిజం మాట్లాడుతుంది మాకు సిగ్గు నీ గురించి మాట్లాడితే సిగ్గుపడా ఇలాంటి వార్తలు ఇలాంటి సమయంలో రాయకూడదు ఆ మాత్రం ఇంగ్జ్ఞానం నీకు లేదా నీ కుటుంబాలు ఎవరైనా చనిపోయారనుకో అనుకో ఇలాంటి వార్త దాస్తే నీ బాధ కదా మనిషి అని ఎత్తేసంతే నేను అందుకే అంటారు శవాల మోహన్ రెడ్డి అని శవం కనపడితే నీకు అదొక రకమైన వికృత ఆనంద ఏదో ఒక రకంగా రాజకీయ బొరద చాలి రాజకీయంగా వాడేసుకోవాలి అనే తాపకాలైన తప్పితే ఇంకోటి ఇది కనపడదు నాకైతే అదే కనపడదు అన్న నువ్వు మాట్లాడినా నీ తీరు నీ హావభావాలు ఎంతసేపు ఇరవై నాలుగు గంటలు కూడా శవం కోసం ఎందుకు చూసే వ్యక్తులు నువ్వు అయితే కనుక కాస్త సిగ్గుపడా మన ఇంట్లో మనం కడుక్కుంటే గొప్ప నువ్వు ఎదుగుల కుటుంబాల గురించి వాళ్ళ కుటుంబంలో ఉన్న వివాదాల గురించి గొడవల గురించి ఇక్కడ మనం అవసరం లేదు మన ఇంట్లో మనం అన్న మన సొంత చెల్లి షర్మిలా రోడ్డు ఎక్కేసి తిడ్డుని తిట్టు తిట్టుకుంటా నీ అంత పరమా నీచుడు ఇంకొకటి ఉండటరా భూమి మీద అని చెప్పేసి బహిరంగంగా పెంక్కులు చేస్తుంటే మనం దానికి సమాధానం చెప్పలేం కానీ ఉన్నవి లేనివి మన దగ్గర ఒక రోగ పేపర్ ఉంది కదా అని చెప్పేసి అని పుల్లివారికి వెళ్ళి పెడతామంతే ఇంక మార్పు రాదాన్ని మీకు జన్మలో